కుర్మ కుర్మల ఐక్యత వర్ధిల్లాలి. నేను మిరియాల నవీన్ కుర్మ, కుర్మ రాజ్యాధికార పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులుగా పనిచేస్తూ ఉన్నా. అయితే ఈరోజు ఉస్మానియా గడ్డ మీద ఈ కార్యక్రమం పెట్టుకోవడానికి కారణం ఏంటంటే, బడుగు బలహీన వర్గాల మా జాతి బిడ్డ అయినటువంటి కుర్మజాతి ఆనిముత్యమైనటువంటి గొర్రెల కాపర్ల సమాజానికి చెందినటువంటి మా జాతి నాయకుడైనటువంటి ఆలేరు శాసనసభ్యుడైనటువంటి మా బీర్ల ఐలన్న గారికి మరి రాబోయే మంత్రివర్గ విస్తరణలో మరి మంత్రి పదవి కేటాయించి మా జాతికి న్యాయం చేకూర్చడం లక్ష్యంగా మేము ఆ డిమాండ్ను ముందు పెట్టి మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మా కుర్మ జాతికి మంత్రి పదవి ఎందుకు అని ప్రశ్న వేసుకున్నప్పుడు, నలభై లక్షల జనాభా ఉన్న మా కుర్మజాతికి మరి మా జాతి పక్షాన ఒక నాయకుడు కేబినెట్లో చట్టాలు చేసే కాడ, మరి ఆ చట్టాలలో కీలక నిర్ణయాలు తీసుకునే కాడ మా జాతి నాయకుడు ఉంటే మా జాతి కుర్మ జాతి మొత్తం కూడా గర్వించే స్థాయికి మా జాతి ఉంటుంది. మా జాతి బిడ్డలు కూడా మరి ఆయన నాయకత్వంలో కానీ ఆయన అడుగుజాడల్లో కూడా నడిచే అవకాశం ఉంటుంది. మా జాతి బిడ్డలు కూడా రేపు పొద్దుగాల రాజకీయాలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మా జాతి నాయకునికి మంత్రి పదవి ఇచ్చి, అలాగే ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. సోనియా గాంధీని కానీ, రాహుల్ గాంధీ కానీ, ప్రియాంక గాంధీ కానీ, జాతీయ అధ్యక్షులు ఖర్గే గారిని కానీ, మరియు రాష్ట్ర నాయకత్వమైనటువంటి రేవంత్ రెడ్డి గారిని కానీ, ముఖ్యమంత్రి గారిని కానీ అందరినీ అప్పీల్ చేసేది ఏంటంటే, మా జాతిలో మంత్రి పదవే కాకుండా మిగతా కార్పొరేషన్ పదవులలో కూడా మా నామినేటెడ్ పోస్టులో కూడా మా జాతి బిడ్డలకు రాజకీయంగా ప్రముఖంగా ముఖ్యంగా ఉన్న కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళకు కూడా కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఏ జాతులకైతే రాజ్యాధికారం కోల్పోతుందో ఆ ఆ జాతులన్నీ అంతరించే ప్రమాదం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మా జాతి యొక్క ఔన్నత్యాన్ని కానీ, మా జాతి యొక్క సంస్కృతిని కానీ తెలిసే విధంగా, మా జాతి యొక్క గొప్పదనాన్ని తెలిపే విధంగా కూడా మాకు రాజ్యాధికారంలో వాటా కల్పించి మా జాతులను రాజ్యాధికార దిశగా ఆ జాతులను రాజ్యాధికారంలో వాటా కల్పించే విధంగా కూడా మీరందరూ సహకరించి మా జాతికి రాజ్యాధికారంలో వాటా కల్పిస్తారని ఆశిస్తూ మేము ఈ నిర్ణయం తీసుకొని ఈ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మా జాతి బిడ్డ అయినటువంటి బీర్ల ఐలయ్య గారికి మంత్రి పదవి ఇయ్యని పక్షంలో ఖచ్చితంగా మేము కాంగ్రెస్ పార్టీకి మాత్రం డిమాండ్ చేస్తూ ఉన్నాం. తిరుగుబాటు కురుమల నుంచి తిరుగుబాటు తప్పదు ఈ కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే మేము సామరస్యంగా మేము తెలుపుతా ఉన్నాం మంత్రి పదవి కేటాయించాలని చెప్పి. ఎందుకంటే ఉమ్మడి నల్లగొండ జిల్లాలో అగ్రవర్ణాలైనటువంటి రెడ్ల రాజకీయంలో ఇద్దరి మంత్రి పదవులు కేటాయించారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అయినా కూడా ఉమ్మడి నల్లగొండ జిల్లా నుండి ఏకైక బీసీ ఎమ్మెల్యే మా బీర్ల ఐలయ్య గారు, కుర్మ సామాజిక వర్గం, మా గొర్రెల కాపర్ల సమాజ వర్గానికి చెందిన బిడ్డ. తప్పకుండా మా కుర్మలంతా సౌమ్యులు, అందుకోసం తప్పకుండా ఉమ్మడి నల్లగొండ జిల్లాలో కురుమలకు మంత్రి పదవి కేటాయించాలని మా ప్రత్య ప్రధానమైన డిమాండ్ ఖచ్చితంగా నెరవేరుస్తారని రేవంత్ రెడ్డి గారిని కూడా ఆశిస్తూ ఉన్నాం. నెరవేరని పక్షంలో రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా మా కురుమల సత్తా ఏందో చూపిస్తాం. ఎక్కడికక్కడ మంత్రులను కానీ ప్రభుత్వ వ్యవస్థలను కానీ మేము అడ్డుకునే విధంగా మా కార్యాచరణ ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. జై కుర్మా, జై కుర్మా, జై కుర్మా, జై కుర్మా.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బీర్ల ఐలయ్య గారి నాయకత్వం. ఈరోజు ఉస్మానియా విశ్వవిద్యాలయం వేదికగా ఈ కార్యక్రమాన్ని చేపట్టింది కారణం ఏంటంటే, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల ముద్దుబిడ్డ, ఎవరైతే ప్రజలు ఎప్పుడైతే అవసరాల్లో ఉన్నారో వారందరినీ కూడా నేనున్నానంటూ ఆదుకున్నటువంటి గొప్ప నాయకుడు, గొప్ప మనసున్న వ్యక్తి బీర్ల ఐలయ్య గారు. అలాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండడం చాలా అరుదు. ఇలా సేవా గుణం ఉన్నటువంటి నాయకులను మనం ముందు వరుసలో ఉంచాలి. అసలు కాంగ్రెస్ పార్టీ నినాదమే సామాజిక న్యాయం అంటున్నారు. సామాజిక న్యాయంతో పాటు కులగణన జనగణన కార్యక్రమం చేపడుతూ ఉన్నారు. కులాల జనగణనతో పాటు జనాభా, ఎవరి జనాభా ఎంత ఉందో వాళ్ళకంత వాటా ఇవ్వడానికే మేము ముందుకు వస్తున్నాం అని చెప్పేసి మాన్యశ్రీ రాహుల్ గాంధీ గారు మనకు వెల్లడించడం మనకు అందరికీ సుపరిచితమే. కాబట్టి రాష్ట్ర నాయకత్వాన్ని కానీ కేంద్ర నాయకత్వాన్ని కానీ మేము కోరుకునేది ఏంటంటే, గొల్ల కుర్మలు కానీ లేకపోతే గొర్రెల కాపర్ల అందరు కూడా రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్నారు. మొత్తం బీసీ జనాభాలో అత్యధిక జనాభా కలిగినటువంటి మా కుర్మజాతి బిడ్డ అయినటువంటి మన బీర్ల ఐలయ్య గారికి ఖచ్చితంగా మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. ఎందుకంటే పేద ప్రజల మేలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి మా కుల కుర్మ కులం అంతా కూడా వెన్నంటి ఉండాలంటే ఖచ్చితంగా మీరు మంత్రివర్గంలో స్థానం కల్పించండి. గొప్ప నాయకుడు. అలాగే మీ అందరికి కూడా మేము విన్నవించేది ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు కానీ మిగతా రాష్ట్ర నాయకత్వాన్ని కానీ మేము విన్నవించేది ఏంటంటే, ఖచ్చితంగా ఐలయ్య గారికి మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. కరోనా కష్టకాలంలో కూడా రాష్ట్రం మొత్తం అట్టడుగుతున్న సందర్భంలో, ప్రపంచం మొత్తం అట్టడుగుతున్న సందర్భంలో కూడా ప్రజల పక్షాన ఉండి ప్రజలకు సేవ చేసినటువంటి దయామయుడు మన బీర్ల ఐలయ్య గారు. అలాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండడం కూడా నిజంగా మా జాతి బిడ్డగా మేము అందరం గర్విస్తా ఉన్నాం. కాబట్టి అతనికి మంత్రివర్గంలో స్థానం కల్పించాలని ఉస్మానియా వేదిక మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై కుర్మా,
జై కుర్మా.
ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా అలంకరించుకొని కుర్మ కుర్మల యొక్క ప్రాధాన్యతను సంతరించుకొని కుర్మ యొక్క ఆధ్వర్యంలో బీర్ల ఐలన్న గారు పెద్ద ఎత్తున కాంగ్రెస్లో మొదటి స్థానంలో మొదటి వరుసలో ఉండి అత్యధిక మెజారిటీని కాంగ్రెస్కి ఇచ్చి కాంగ్రెస్ని కి మన యొక్క తెలంగాణ నుంచి పూర్వ వైభవం తెచ్చిన వారిలో మా యొక్క కుల అనేది కూడా ముఖ్యమైన పాత్ర వహించింది. కాబట్టి ఈ యొక్క బీర్ల ఐలన్న గారికి మంత్రివర్గ స్థానంలో, మంత్రి విస్తరణ స్థానంలో ముఖ్యమైన పదవిని అలంకరించాలని ఉస్మానియా యూనివర్సిటీ జాక్ అధ్యక్షతన మరియు అన్ని కుర్మ కులాల గొల్ల కుర్మ కులాల జాక్ అధ్యక్షతన మేము కోరడం జరుగుతుంది. ఎందుకంటే ఇరవై నాలుగు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ప్రజల యొక్క సేవా తత్పర్యంలో, ప్రజల యొక్క ప్రజల యొక్క మార్గంలో నడుస్తూ, ప్రజలకు సేవ చేస్తూ, ఇరవై నాలుగు గంటలు ప్రజల యొక్క మధ్యలో ఉంటూ, ప్రజల మనిషిగా, ప్రజల వేదికగా, ప్రజలనే వేదికగా ఎంచుకొని మన కురుమలకు మరియు బహుజన అందరికీ కూడా తన సేవలను అందిస్తూ, ఇంకా తన సేవలను మరింత మెరుగుపరచుకోవడానికి కావలసిన మంత్రివర్గంలో స్థానం కల్పిస్తే ఈ యొక్క తనకు కావాల్సింది బహుజనులకు కావాల్సిన సేవలు అందుతాయని కోరుతూ ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారిని మరియు కాంగ్రెస్ సీనియర్ నాయకులు, పెద్దలు అందరికీ మేము ఉస్మానియా యూనివర్సిటీ తరఫున కోరుతున్నాము. జై బిర్లా.
జై జై బిర్లా.
Thank you.
జై కుర్మా, జై కుర్మా, జై కుర్మా. ఈ రోజు మనం ఉస్మానియా విశ్వవిద్యాలయంలో మన ఆలేరు ముద్దు బిడ్డ బీర్ల ఐలయ్య గారికి మంత్రి పదవి గురించి అని మనం ఇక్కడ సమావేశం ఏర్పరచుకున్నాము. ఎందుకంటే మేము తెలంగాణలో నలభై లక్షల జన జనాభా కలిగిన మా కుర్మలకు ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. జై కుర్మా, జై కుర్మా,
జై కుర్మా, జై కుర్మా.